గురించే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నవరత్నాలని సంక్షేమ పథకాలని పెట్టారు. అసలు ఈ సంక్షేమ పథకాలు నిజంగా ఏమైనా ఉపయోగపడుతున్నాయా? నీకు తెలిసిన సంక్షేమ పథకాలు?
పిల్లలకి అమ్మఒడి, రైతు భరోసా, ఆసరా, 45 సంవత్సరాల డబ్బులు, ఇవన్నీ మరి పేదోళ్ళకి అవసరమే సార్. అవన్నీ
మీ ఇంట్లో నీకేమైనా వస్తున్నాయి?
నాకు వచ్చినాయి. రైతు భరోసా వచ్చింది, అమ్మఒడి వచ్చింది 2 సంవత్సరాలు, తర్వాత ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది, మరి 45 సంవత్సరాల డబ్బులు వచ్చినాయి నాకు.
ఏం
ఇవన్నీ మా ఆయన పింఛను వచ్చింది,
మీకు మీ ఇంట్లో వచ్చినాయి అమ్మా? మీ ఇంట్లో వచ్చినాయి మీకు?
మా ఆయనకి పింఛను వస్తుంది. పింఛను మా పిల్లలు చదువుకునే వాళ్ళు లేరుగా, పింఛనను మాకు రైతు భరోసా డబ్బులు, డ్వాక్రా మహిళ డబ్బులు, రుణమాఫీ.
రుణమాఫీ.
ఇంకా
మీ ఇంట్లో ఏమొస్తున్నాయి?
మా ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. ఇళ్ళ స్థలం వచ్చింది, డ్వాక్రా డబ్బులు వచ్చినాయి, మళ్ళీ ఏమో ఇది వడ్డీ డబ్బులు వచ్చింది, అమ్మ ఒడి వచ్చింది.
మీకేమన్నా వచ్చినాయా? ఏం వచ్చినాయి?
45 సంవత్సరాల డబ్బులు, డ్వాక్రా డబ్బులు, పెన్షన్.
మీకు?
పెన్షను 2 సంవత్సరాలు అమ్మఒడి, రైతు భరోసా.
ఏంది ఓవరాల్గా చంద్రబాబు, జగన్ ఇప్పుడు నెక్స్ట్ మళ్ళా ఎలక్షన్లో ఎవరు వస్తే మంచిది అనుకుంటున్నారు?
మాకు జగన్ వస్తేనే మంచిది.
ఎందుకని?
ఎందుకనంటే ఆయన లేబర్లు కొంచెం పై
అన్నిటిలో సౌకర్యం ఉంది.
అది
మా పేదల్ని కనిపెట్టిండు కాబట్టి, మా పేదల్ని కనిపెట్టిండు కాబట్టి ఈయన మాకు.
చంద్రబాబు నాయుడు వస్తే డ్వాక్రా మహిళలను డెవలప్ చేస్తా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అని అంటున్నాడు.
ఏం అభివృద్ధి?
ఆయన ఏమి దిగిపోయేటప్పుడు పసుపు కుంకుమ అనేసిండు 3 సార్లు, అవి వడ్డీల కిందే పోయినాయి.
వైద్య రంగం నిరుపేదకు వైద్యం అందించిండు, స్కూళ్ళు
ఇంకా మాకేం వచ్చినాయి అప్పుడు ఏమి రాలా,
వర్షాలు పడలాయి పడవు.
కార్డు కూడా రాలేదండి ఆయన ఉన్నప్పుడు.
మాకు ఇప్పుడే వచ్చింది.
బియ్యపు కార్డు మా అబ్బాయి
అదేంది పెట్టుకుంటే ఎవరికైనా ఇస్తారు.
పెట్టుకున్నా తీసేసారు. ఇలా
మండలాల చుట్టూ తిరిగి సార్. మాకేం వచ్చినాయి? వాలంటీర్లు వచ్చినాక ఇంటింటికి అన్నీ అందాల్సినవి మొత్తం అందినాయి,
ఈ జగన్ వచ్చినాక కార్డు వచ్చింది, బియ్యపు కార్డు.
మేము పోయే పని లేకుండా అన్నీ వాళ్ళే ఇచ్చారు ఇంటికి వచ్చి.
ఇంటికి వచ్చింది.
ఎవరికి వేస్తే రాష్ట్రం బాగుంటుంది? ఆడవాళ్ళకి అసలు ఎవరికి మంచి చేస్తారు?
మాకు జగన్ అన్నే బాగా
జగనే
జగనే
జగనే బాగా చేస్తాడు.
బాగా చేస్తున్నాడు.
బాగుంటుంది రాష్ట్రానికి.
ఎందుకని డ్వాక్రాన్ని నేను డెవలప్ చేశాను అంటున్నాడు ఆయన.
లేదండి,
ఆయన ఏం చేసిండు డెవలప్?
ఏం డెవలప్ చేసిండు? ఆయన వడ్డీ వేస్తాను రుణమాఫీ అనేది చెప్పిండు.
దిగిపోయేటప్పుడు ఆ పసుపు కుంకుమ అని పెట్టి అవి 3 ఎడతలు వేసిండు.
3 ఏడదలు వేసిండు.
అవి బ్యాంకి ఎలా అప్పుంటే అయ్యే చెల్లేసుకున్నారు. మాకేం వచ్చినాయి సరికి
అసలు రూపాయి కూడా మేము అడగం.
రైతులకు మేలు చేస్తా అంటున్నాడుగా.
ఏం మేలు చేసిండు అప్పుడు రైతులకి? రైతు భరోసా పంట నష్టం అనేది ఎవరికి ఒకరికి ఇద్దరికి వేసిండు. రైతు భరోసా అందరికి అందుతుంది మొత్తానికి, అందరు పేదలు అందరు రైతు భరోసా వచ్చింది,
ఇప్పుడు అందరికి వస్తుంది.
లంచాలు లేకుండా నేరుగా మా అకౌంట్కే వస్తున్నాయి, ఎవరి చేతిలో తీసుకోవట్లా.
లంచాలు లేకుండా వస్తుంది.
మాకు ఇంటికి ఏదైనా కానీ ఇంటికి వచ్చి రాస్తున్నారు, మేము బ్యాంకుకి పోయి తెచ్చుకుంటున్నాం.
పిల్లలు ఇప్పుడు స్కూల్ పిల్లల గురించి మాట్లాడుకుందాం. స్కూల్స్ మీరు ఎప్పుడన్నా మీ పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి చూసారా? అప్పుడు ఎట్టున్నాయి, ఇప్పుడు ఎట్టున్నాయి,
ఇప్పటికప్పుడు తేడా ఉంది సార్.
ఏం తేడా ఉంది?
ఎందుకు లేదు తేడా? అప్పుడు ఏముంది, చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయినా స్కూళ్ళల్లో మెట్లు ఆడుకొని పిల్లలు. ఇప్పుడేంది అన్న జగన్ అన్న వచ్చాక స్కూల్లో పిల్లలకి బూట్లు, మరి స్కూల్ డ్రెస్సులు, వాళ్ళ
ఇప్పుడు అన్నీ బాగుంది.
పుస్తకాలు అన్నీ ఇచ్చారు బాగా.
కుట్టు కూలీలు, స్కూల్లో బెంచీలు అన్నీ తేడాగే ఉండి. ఇప్పుడు అన్నీ ప్రైవేట్ స్కూళ్ళు పోవాలన్నా అప్పుడే ప్రైవేట్ స్కూళ్ళు బాగుంటాయి, అక్కడ పోతే బాగుండదు అనుకునేది. ఇప్పుడు ఏంటంటే ఇది చూస్తే దాని మీద కూడా ఇదే బెటర్గా ఉంది, గవర్నమెంట్ స్కూలే బాగుంది. పిల్లలు
ఎందుకు మీకు ఇంగ్లీష్ మీడియం స్కూల్ దండగా అంటండి చంద్రబాబు నాయుడు?
ఇంగ్లీష్ చదవకుండా మేము ఎంతకాలం ఉన్నా కానీ మాకు లోకం తెలియకుండా
మేము పేదలకి మాకు అందుబాటులో ఉండదు కదా, మేము డబ్బు పెట్టి చదివలేం కదా, లేని వాళ్ళు లేనట్టే ఉంచాలి, వాళ్ళ పైకి తేకూడదని ఆ చంద్రబాబు నాయుడు అట్ట అంటాను.
అది అందుకని జగన్ ఆయన అనేది చంద్రబాబు.
అట్లా ఏంటంటే అందరు చదువుకోవాలి, అందరు తెలుసుకోవాలి.
వాళ్ళు లేనోళ్ళు కదా, వాళ్ళు చదివించుకోలేరని ఆయన పెట్టిండు మాకు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక ఎస్సీలకి ఏం మేలు జరగరా, ఒక రోడ్డు వేయలా, అసలు నీళ్ళకి ఇబ్బంది, అసలు మాచర్లు అంతా తన్నుకొని చంపుకోవటమేను అని అంటున్నారు. మీకు తెలిసి నిజమా? ఎంతవరకు ఎట్ట మీ ఊర్లో ఎట్టుంది?
అప్పుడే నరుక్కున్నారు
మా ఊర్లో బాగానే ఉంది, ఇప్పుడేం లేదు,
మా ఊర్లో బాగానే ఉంది.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అప్పుడే నరుక్కున్నారు.
మాకు గొడవలు లేవు.
ఇప్పుడు ఏమీ లేదు, ఇప్పుడే ప్రశాంతంగా ఉంది.
నువ్వు ఉన్నావు అప్పుడు గుర్తా నీకు? ఈ ఊరేనా?
తెలుసు.
అప్పుడే నరుక్కున్నారు. ఇప్పుడు మళ్ళీ అప్పుడు ఆయనే మళ్ళీ ఇప్పుడు వచ్చాడు.
మళ్ళీ మొదలైద్ది,
పల్నాడు పల్నాడు
మళ్ళీ మొదలైద్ది.
ఇప్పుడు అదే ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు ఒక పక్కన, మళ్ళీ ఒక పక్కన బ్రహ్మారెడ్డి, ఇద్దరూ ఈ ఊరు వాళ్ళు, I mean ఈ నియోజకవర్గం వాళ్ళే. ఎవరు వస్తే మంచిది?
రామకృష్ణారెడ్డి గారు వస్తే బాగుంది.
4 సార్లు గెలిపించాము, అభివృద్ధే లేదు, ఈ ఒక్కసారి నాకు ఇస్తేనే.
అభివృద్ధి లేకుండా కొట్టుకోసాకుండా చూస్తుండగా ప్రజల్ని. ఇప్పుడు ఉన్న చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గంలో ఉన్న గ్రామాలన్నీ కూడా దేనికైనా కానీ ఒక గొడవ లేకుండా అందరు సమాధానంగా అందరు కలిసిపోతున్నారు. రేపు ఆయన వస్తే వర్గాలు తెత్తడు, పేదోళ్ళు పేదోళ్ళు అని కులం వర్గాలని అన్నీ తెత్తడు.
అంతే.
వాళ్ళు వైసీపీలో వాళ్ళు అట్ట చేసిన వీళ్ళు ఇట్ట చేసిన గొడవలు పెడతాడు. ఒకసారి చంద్రబాబు నాయుడు వచ్చిండు, ఎప్పుడు 2013 2015లో వచ్చిండు దుర్గి. ఒకసారి వచ్చి సందకాడు వస్తే అందరం వెళ్ళి చూసి వద్దామని. ఆయన ఏమంటుండు, నేనున్నా మీ ఇష్టం అన్నాడు. అంటే ఎవరు నరుకొని సావాలి ఆయన పోతే ఇక్కడ? అప్పుడు మాట కూడా ఇప్పుడు మాకు గుర్తుంది. ఇప్పుడు ఆయన ఉండబట్టి, రామకృష్ణారెడ్డి గారు ఉండబట్టి ఈ నియోజకవర్గంలో గొడవలు లేవు, ఏ పార్టీ అనే ఫీలింగ్ లేవు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరంతా వాళ్ళు ఓటేస్తారు, ఎవరంతా వాళ్ళు ఉంటారు.
బాగుంది.
రేపు ఆయన వస్తే ఏం చెబుతుడు, నీ వర్గం నీదే, వాళ్ళ వర్గం వాళ్ళదే, వైసీపీలో ఉన్న వాళ్ళు ఎట్ట చేశారు, వాళ్ళ సచివాలయంలో వాళ్ళు ఎట్ట చేశారు ఎట్ట చేశారు, లేనిపోయినని సృష్టించి పల్నాడు మొత్తం రక్తసిద్ధం అయిపోద్ది, అది గ్యారంటీ.
అవును.
మా ఊరేలే సార్ వాళ్ళు,
ఎవరు
మేము అక్కడ పొలాలలో ఉన్నాం.
ఎల్దుర్తోళ్ళు.
ఇక్కడ
మీ ఊరు వెళ్దుర్తా మీది?
మా అమ్మగారిది
అక్కడ ఎంతమంది చచ్చిపోయారు అప్పుడు?
చాలా మంది చచ్చిపోయారు.
ఏడుగురు
ఎట్లా లారీ గుద్దిందంట
ఏడుగురు లారీ
చంపుకున్నారు,
నరుక్కున్నారు, చాలా లేకపోయి
కాదేం కాదు.
నరుక్కోవాలి ఒకరికొకరు.
నరికారు.
నరుక్కున్నారా?
ఏడుగురు చచ్చిపోయారు ఇక్కడ.
సో హాస్పిటల్కి ఎప్పుడన్నా, ఇప్పుడు మీ ఊర్లో హాస్పిటల్ ఉందా మీకు?
ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది.
గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఎవరన్నా వెళ్ళి చూపించుకుంటారు ఆడికి వెళ్ళి? అసలు బాగుందా?
వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు సార్. ఎందుకు వెళ్ళట్లే, డెలివరీ కేసులకు వాటికి వెళ్తుంటాం కదా, బాగానే చూస్తారు, చేస్తారు, ఆపరేషన్ చేస్తారు, డెలివరీ చేస్తారు, చిన్న ఆపరేషన్లు బాగానే చేస్తారు.
డెలివరీ కూడా ఏడే చేస్తారా?
బాలింతలను కూడా బాగా చూస్తారు.
అబద్ధాలు పట్ట చంద్రబాబు.
ఎవరు?
మరి మా ఊర్లో ఉండే మాకు తెలియకుండా ఆయనకి ఎక్కడ తెలిసింది?
మా ఇంట్లో అన్ని మా ఊర్లో ఇన్ని సౌకర్యాలు పెట్టుకొని ఆయన నేను వచ్చి నాకు చేస్తానంటే అట్టా ఇప్పుడు జరుగుతూనే ఉంటే.
బాబా జాబ్ ఇస్తాను అన్నాడుగా, అప్పుడు ఆ 100 పథకాలలో ఏమైనా చేసిండా?
ఇప్పుడు ఈడ స్కూల్ ఉందిగా.
ఏమీ లేదుగా.
ఒక్క పథకంలో కూడా ఏమైనా చేసిండా?
అమ్మాయి పుడితే 25,000 అకౌంట్లో వేస్తా అన్నాడు అప్పుడు.
ఏం వేసిండు? ఆయన మాట నేను ఆపరేషన్ చేసిన వాళ్ళకి ఎవరికి వేసిండు? రాజశేఖర రెడ్డి గారు ఏం చెప్పిండు? 2004లో ఫస్ట్ ఎలక్షన్లో ఇద్దరు ఆడపిల్లలకు డబ్బులు వేస్తానండు. సరే నన్ను చేసిండు. నా కూతురుకు మొన్న వచ్చింది 18,000 వచ్చింది. అప్పుడు వేసిన డబ్బులు ఇప్పుడు వచ్చింది మొన్న మే నెలలో. మరి అన్నమాట ప్రకారం అప్పుడు నుంచి ఇప్పుడు దాకా వచ్చినాయిగా. ఇప్పుడు అట్నే అంటాం కానీ చేసేది వేరు అనేది వేరు.
ఇప్పుడే ఈ సంవత్సరంలో
మా ఊర్లో మేమంటే కొత్తగా వచ్చింది కానీ మాకంటే ముందు ముసలోళ్ళు కూడా అన్నారు, ఎస్సీలకి ఇప్పుడే మనకు పదవి రావటం, ఇంతవరకు ఈ ఊరికి రాలే పదవి, ఇప్పుడు వచ్చింది
ఆయనకి ఇప్పుడు అందుకనేగా అందరికీ ఇస్తున్నాడు. ఆ టిప్పర్ డ్రైవర్లకి, మాదిగోళ్ళకి, ఆ వాళ్ళకి ఇస్తున్నాడు, లేని వాళ్ళకి.
ఎస్సీలకి.
మనమేమైపోవాలి అదే ఆయన బాధ ఇప్పుడు.
చదువు లేదు, ఏమి లేదు అని అంటున్నారు.
ఆయన బాధ ఇప్పుడు అదే, లేని వాళ్ళని కనిపెడుతున్నాయి సరికి. లేదు లేదు, అన్ని అబద్ధాలే.
ఈ దేశం సింగపూర్లో పెట్టుకోమను గది చేసిండు, ఆయన చేసిండు. ఏం చేస్తాడు ఎస్సీల్ని?
ఇప్పుడు ఈ కాలనీయే తీసుకుందాం, ఒకళ్ళ సంగతి వద్దు. ఈ ఊర్లో మీ కాలనీయే తీసుకుందాం. ఈ గవర్నమెంట్ వచ్చాక ఎమ్మెల్యే గారు కానీ మీ ఊరు సర్పంచులే కానీ ఏ ఊరైనా కానీ కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చాక ఏం చేశారు మీరు చెప్పండి? డెవలప్మెంట్ కానీ పథకాలు కానీ మీకు వచ్చాక ఈ గవర్నమెంట్లో ఏం బాగుంది?
మాకు అన్ని పథకాలు వస్తున్నాయి సార్. ఇళ్ల స్థలాలు వస్తున్నాయి, రైతు భరోసా కేంద్రం అన్నీ వస్తున్నాయి, పథకాలు అన్నీ.
బాలింత కన్నమ్మట 5,000 వేస్తున్నాయి అకౌంట్లో. మరి గర్భిణీ స్త్రీలకి మంచి అంగన్వాడి మంచి బాగా పెడుతున్నా. ఇంకా అన్నీ జరుగుతున్నాయి మాకు, ఇది లేదు అంటానికి లేదు. మాకు అన్ని సౌకర్యాలు బాగున్నాయి.
ఇప్పుడు పథకాలు అన్నీ ఉన్నాయి కదా, దీంట్లో ఇప్పుడు ఊరు అన్నాక 2 పార్టీలో 3 పార్టీలో ఉంటాయి సహజం. నువ్వు ఒక పార్టీ అవ్వచ్చు, ఏమో ఒక పార్టీ అవ్వచ్చు, నేను ఒక పార్టీ అవ్వచ్చు. పథకాలు ఇచ్చేటప్పుడు
అసలు అట్టాటి ఏమీ లేదు. మీది ఆ పార్టీ మాది ఈ పార్టీ అని లేదు. అందరికీ సమానంగా చేస్తున్నారు.
పథకాలు అందరికీ అందినాయి సార్.
అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా వాళ్ళు మా వాళ్ళు అని వాళ్ళు వాళ్ళే చేసుకున్నారు, కానీ తక్కిన వాళ్ళు పట్టించుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ అందరినీ చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు టీడీపీ ఆమె పట్టించుకోవద్దు, ఏం వైసీపీ ఆమె ఏమైనా పట్టించుకోవాలనేదే లేదు.
ఆ ఫీలింగ్ లేదు సార్. మా నాయకులు మంచివాడు, మా ఊరు నాయకులు ఎవరిని ఫీలింగ్లు తీరా. ఇప్పుడు మేము ఉన్నాం 14 ఏళ్ళు అయినా మండలాల కాడి మాకేం పనులు కాలేదు. అయినా మేమేం కాలేదు పోలేదు అనుకోలేదు. మొన్న సచివాలయం వచ్చింది, మా ఇంట్లో మా అమ్మాయి వాలంటీర్ ఉంది. మేమేం చేసాం, ఆయన అందరికీ ఇవ్వమంటాడు కాబట్టి ఏది చూడొద్దు, ఏ ప్రభుత్వం అనుకోకూడదు, అందరూ చేయమన్నాం. టీడీపీ వాళ్ళకి అందరికి ఇళ్ల స్థలాలు, మా మొత్తం ఇళ్ల స్థలాలు వచ్చినాయి, అందరూ సమానం పింఛన్లు మేమే పెట్టినాం.
అందరూ పింఛన్లు వస్తున్నాయి.
మా అమ్మాయి వాలంటీర్
వాలంటీర్లే మొత్తం దోసుకొని తింటున్నారు, వాళ్ళని తీసేయమంటున్నారు.
లేదు లేదు,
రూపాయి లంచం లేకుండా నీ లెక్క
ఏం దోసుకొని తింటున్నారు?
కళ్ళు మంట, వాళ్ళు బాగా చేస్తుంటే కళ్ళు మండి అట్ట మాట్లాడతారు దేవుళ్ళు.
చేసింది అది.
తీసేయమంటారు.
ఎందుకంటే చేసిన దాన్ని బట్టి గెలవలేమేమో వాళ్ళు ఉంటేనే
ఆయన అదురుపోతుండలే,
అది
ఆ వాలంటీర్ వ్యవస్థ తీసేసిండు.
రానని నేను రానని అదురుపోతున్నాడు.
ఈ రోజు చూడు, 1వ తారీఖున పింఛన్ ఇచ్చేవాళ్ళు ఈ రోజు 2వ తారీఖు అయినా కానీ మరి
వాలంటీర్లు పోయి అన్ని సాయం చేసిండు కదా వాళ్ళకి. వాళ్ళకి ఏదన్నా అడగాలంటే వాళ్ళే కదా అడిగేది.
మరి వాలంటీర్లు వద్దని సచివాలయం కాడికి పోయి తెచ్చుకోమన్నాడంట.
పింఛన్లే లేవు. ముసలోళ్ళు ముతకోళ్ళు వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి అట్ట పాపం
అందుకని అయిపోయింది.
ముసలి వాళ్ళు ఏం వెళ్తారండి అక్కడ సచివాలయం
లేచిన వాళ్ళు ఉంటారు, లేవలేని వాళ్ళు, కాళ్ళు
అక్కడికి పోవాలని
కాడికి?
నొప్పుల వాళ్ళు ఉంటారు, హాస్పిటల్లో మనుషులు ఉంటారు పాపం.
ఆపిండ్రు.
వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు చేసిందేగా ఇప్పుడు. లేకపోతే వాలంటీర్ 1వ తారీఖునే పంచి వాళ్ళు
మంచిది.
ఇప్పుడు వాళ్ళు వాలంటీర్లు పెన్షన్ పంచుతా ఓటేయమని చెప్పి అందరిని మాయ చేస్తారేమో అని
చెప్పరు,
ఎందుకు మాయ చేస్తారని
అవన్నీ పిచ్చి ఆలోచనలు
మాయ మాటలు పడిపోయేది ఎవరండి ఇప్పుడు?
అవి చెప్పరు, వాళ్ళు అనుకోవటమేది.
ఎవరు పడిపోతారు?
అంత తిక్కలోళ్ళు ఎవరున్నారు?
ఎన్ని తిన్నా ఎవరు అభిమానం కొద్ది వాళ్ళు చేసుకుంటారు.
మాయ మాటలు ఎవరు చెప్పరు.
అది ఎవరు మనం చూడలేదు, వేసేది ఎవరు చూడలేము
ఓ రమ్మను వాళ్ళది.
ఇప్పుడు తింటూనే ఉండరుగా, ఆయన సొమ్ము తీసేస్తూనే ఉండరు.
అంతేగా
ఏంది చెప్పు, నాకు తెలుసు కదా.
చెప్పిన మాటలు ఎవరన్నారు? వాళ్ళు తిన్నది గుర్తొస్తే చేస్తారు అంతే.
అంతేగా.
చేస్తారు అంతేగా.
ఎవరు చెప్పిన మాటలు ఎవరు ఈయనంత పిచ్చోళ్ళు ఎవరు లేరు.
ఎవరింటో మంచి జరిగితే ఓటు గుర్తు పెట్టుకునేమని చెప్తున్నాగా జగన్. తిన్న ఇంటో గుర్తు పెట్టుకొని ఆలోచన చేసి ఓటేయండి అని చెబుతాడు.
ఒకటి
తిన్నోళ్ళు ప్రతి ఒక్కరు తిన్నోళ్ళే, తిన్నోళ్ళు ఎవరుంటారు?
ఇప్పుడు ఇంకా ఫైనల్గా జరగబోయే ఎలక్షన్లో టీడీపీ పవన్ కళ్యాణ్, తెలుగుదేశం, జనసేన మొత్తం అందరూ ఓ పక్క, మీరేమో జగన్ ఫ్యాన్స్ లాగా ఉన్నట్టున్నారు, జగన్ ఓ పక్కన, మొత్తం ఓడిపోయేది ఖాయం. వాళ్ళు ముగ్గురు, నేను ఒకడు మోడీ కూడా ఉన్నాడు వెనక, జగన్ పోతాడు అని ఒక మాట వినపడుతుంది, ఏమంటారు దానికి?
మేమేమంటామండి, జగన్కి అందరూ ఉండం, దేవుడు ఉండడు, ఎప్పుడు అన్యాయం
వేసేదే జగన్. అది
దేవుడు సహాయం ఉంది జగన్కి.
చేయడు. దేవుడు ఎప్పుడు ఆయన ఏమంటాడు? దేవుని దయ ప్రజల దయ అంటాడు. ప్రజల దయ ఉంది, దేవుని దయ ఉంది. ఎంతమంది కుమ్మక్కైనా కానీ ఎవరు ఏం చేయలేరు.
జగనే గెలుస్తాడు.
ఆయన ఎప్పుడు ఆయన తిన్న చెయ్యి ఎవరో మర్చిపోం.
యథార్థం ఒక్క మాటే చాలు సార్. అబద్ధం ఎన్ని మాటలు పుట్టించినా కానీ యథార్థమే నీతి నిజాయితీ బయటకు వస్తుంది, నిలబడిపోతుంది. కానీ అబద్ధం ఎప్పుడు అక్కడికి రాదు. నిజాయితీకి ఒక్క మాటే చాలు. సాటు నువ్వు ఎన్ని మాటలు అని చెప్పు, నువ్వు చేసి నువ్వు వాగ్దానాలు చేసి నువ్వు ఒక్కటా నిలబెట్టుకున్నావా? నిలబెట్టుకోలేదు. ఈయన 9 చేసిండు, దీంట్లో అన్ని నవరత్నాలు చేసిండు. ఇప్పుడు అవన్నీ తెలిస్తే ఎందుకు ఇదవుతారు? ఆయన చెప్పిన మాటలకి ఏం చెప్పినారు ఎవరు మోసపోరు. నీతి నిజాయితీ అనేది తెలిసిన వాళ్ళైతే మనకి ఇంత సహాయం చేసిండు. సరే ఉండోళ్ళకంటే ఉండోళ్ళు కాకపోయినా కానీ ఉద్యోగస్తులు ఏమంటారని మాకు సమయానికి అందిలేదు అని అనుకో, సరే పేదల తెద్దామని ఒకరోజు చెయ్యొద్దు ఇచ్చిండు మాకు పేదలకి. అంతేగాని ఇప్పుడు ఆయన వస్తే ఏం చేస్తారు? పేదలకి ఏమి చేయలేడు ఆయన. మేము ఏదైనా కానీ ఏ ప్రభుత్వం అయినా సరే, ఆయన సరే ఏనైనా సరే, ఒక జగనే కాదు ఒక రాయనే కాదు, ఎవరైనా సరే పేదలకి ఏదైనా అందవలసిన గవర్నమెంట్ ద్వారా అందవలసిన పథకాలు అంది పేదలకి అన్నిటికీ వైద్యం అనేది, ఇప్పుడు పిల్లల స్కూళ్ళు అనేది, స్త్రీలకి ఏదైనా సరే అది చేసే ప్రదవే అదే కావాలి, ఆ పాలనే మాకు కావాలి, అది అంతే.
రైతుకి ఏ రోజన్నా 20,000 పడ్డదా కింటా మిరగాయలు, 10,000 కందులు అమ్మిందా?
రైతన్న
అసలు ఇప్పుడు పడ్డ రేటు జీవితంలో మేము చూడలే, మేము ఇంత వయసు వచ్చినా కానీ.
వర్షాలే ఉండవు,
ఏంది?
వర్షమే పడదు.
ఎందుకని?
ఎందుకంటే ఆయన పాదం అట్టాడిది, అదే చంద్రబాబు నాయుడుది.
ఎవరు పాదం? అవునా?
మరి ముసలోళ్ళు కూడా అదే మాట అయ్యా చెప్పేది, వర్షం పడదు రాబోద్దని చెబుతూనే ఉన్నారు కదా టీవీలో తెగ చెప్పుతుండు పాప. ఇవాళైతే తెగ అంటారు 1వ తారీఖున పింఛను వచ్చేది అని.
మరి ఎందుకు పోరాడుతుండో, ఓరిని చేయాలని పోరాడుతుండో మరి మాకు అర్థం కావట్లా.
ఇప్పుడు కాదయ్యా, నువ్వు సీనియర్వి, సీనియర్ ముఖ్యమంత్రి పెద్దోడు, నిన్ను మేమే తిరస్కరించాను అని. నువ్వు సీనియర్ అయినడివి, నువ్వు తెలికల్లోడివి, నువ్వు 14 ఏళ్ళు పదవి చేసినోడివి, ఒక్కడివేరా? ఎందుకు కలుపుకోవడం ఎంతమందిని? నువ్వు చేసిన మంచోడు కదా, 14 ఏళ్ళు ప్రభుత్వం ఏళ్ళు నువ్వు కాబట్టి. అప్పుడు నువ్వు 14 ఏళ్ళు చేసిన ప్రజలకు చేసిన మంచితనం ఉంది కాబట్టి, నువ్వు చేసిన మేలు ఉంది కాబట్టి నిన్ను వాళ్ళు ఎందుకు మర్చిపోతారు? నువ్వు ఒక్కడివేరా? ఇన్ని కొమ్మక్కలు ఎందుకు?
ఎట్టైనా ఓడించాలి మిన్నాయిని.
మన్నాయి ఒక్కడే చేసిండు కాబట్టి ఒక్కడే సింగల్గానే వస్తాడు.
లేదు, ఓడిపాడండి, ఓడిపాడు అసలు.
చేతనైతే ఎదుర్కోమను, చేతగా పోమను, ఇంకంతే.
అదంతా దేవుడి చిత్తం.
ఆయన పోయినసారి ఎట్ట మెజారిటీతో వచ్చిండు అట్నే వస్తాడు.
అది ఇప్పుడు నేను నీకేమన్నా ఒక మంచి పని చేస్తే నేను నీ ఎదురుగా చాలా, ఇప్పుడు నాకు నా మంచి పని చేసిన అనుకో, నన్ను నడిచి ఏందమ్మా ఇట్లా నేను చేశాను నువ్వు అడగగలుగుతావు. నువ్వు 14 ఏళ్ళు పదవిలో ఉండి నువ్వు ప్రజలను ఆకట్టుకోలేకుండా నువ్వు మొత్తాన్ని కుమ్ముక్కు పెట్టుకొని వచ్చినావంటే నువ్వు ఎట్ట నమ్ముతున్నా? నిన్ను ఓటు వేసేవాళ్ళు కూడా ఆలోచన చేసేయాలి. ఈయన మనకు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిండు, పలానా రోజు మనకి మంచి పనులు చేసిండు, ఈ ముఖ్యమంత్రిని కూడా మనం తీసుకొచ్చుకోవాలని తెలుసుకోవాలి. నువ్వు 14 ఏళ్ళు చేసి కూడా నువ్వు ప్రజల కాడికి వచ్చి ఓటు అడగడానికి ధైర్యం లేక నువ్వు వెనుక చుట్టూ చుట్టూ వాళ్ళ ఏళ్ళ వాళ్ళ ఆ బీజేపీ వాళ్ళ ఏళ్ళ జనసేన వాళ్ళు మొత్తం తెచ్చి పెట్టుకున్నావు.
చుట్టూ జనాన్ని పెట్టుకుంటుంటే
భయం పుట్టింది,
చేసిన వాడి అడగటానికి నీకు దమ్ము ఉండాలి. ఇప్పుడు జగన్ ఏమంటుండు, ఇదిగో నేను చేసినానని అంటలా, మీరు తిన్నోళ్ళైనా ఏదైనా
భయం పుట్టే.
గుర్తు పెట్టుకోండి అంటాను.
మేలు పొందిన వాళ్ళు, ఇదిగో నా కుటుంబానికి మేలు పొందింది, నేను వెయ్యగలుగుతానని మీ మనస్ఫూర్తిగా ఉంటేనే వేయండి, లేదు లేదంటాను. కానీ నేను చేసినా నాకు వేయండి, నేను చేసిన నాకేయండి అంటలా. అది అంతేగాని నువ్వేదో ఇప్పుడు నువ్వు భయం పుట్టే నువ్వు జనాలకు గుంపు పెట్టుకున్నావు. కానీ నువ్వు చేసినోడు, పాలన చేసినోడు, ఈ వయసులో పెద్దోడివి, అనుభవం కలిగిన వాడివి, నీకన్నీ తెలిసిన వాడివి, నువ్వు ఇవాళ మొత్తం చుట్టూ గుమ్ముకోరు రాకపోతే నువ్వు ధైర్యంగా రా, ధైర్యంగా వచ్చి అడుగు, నేను కొన్నాళ్ళు చేశా
ఆయనైనా ఒక్కడు రాలేడు, ఏనైనా ఒక్కడు రాలేడు, ఎవరో ఒక్కడు లేక ఎంత గమ్ముకొని ఒక్కడ మీదకు రావాలి అసలు, ఏం గెలవరు.
అంతే. అదంతా ప్రజలకు తెలుసు, దేవుడు తెలుసు. దేవుడు కూడా మేము కూడా అదే అంటాం, ప్రభా ఎవరు న్యాయమైన పరిపాలన చేయాలి మా దేశానికి, మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి న్యాయంగా అక్రమం లేకుండా ప్రజలకి అందరికీ న్యాయం జరగాలి. ఉద్యోగస్తులకైనా సరే, పేదకైనా సరే, మొత్తానికి న్యాయం జరగాలి. ఆ న్యాయమైన వాళ్ళు నిలబెట్టమని మేము కూడా అంతే అనుకుంటున్నాం. ఇప్పుడు మత్స్యకారులు ఉండరు ఎంతమంది అవిటోళ్ళని ఎంతమంది. ఇప్పుడు నీ నోటుకుంటా ఒక్కలైనా ప్రజలు బయటకు వచ్చి నేను ఆ పార్టీ అంట్లా, నేను ఆయన పెద్దని గౌరవిస్తున్నా, మరి నాకు 14 ఏళ్లలో నాకు హౌసింగ్ లోన్ ఇంటి లోన్ పెట్టుకుని కట్టుకున్నాను, మరి నా లోన్ ఎవరు తీసుకున్నా నాకే తెలియలా, ఏడొచ్చింది నా లోన్ రాలా,
వచ్చింది లోను.
ఆడికి పోతే
వేరే వాళ్ళు
నీవు
తీసుకున్నట్టుంది, ఏమేం
తీసుకోరంట
తీసుకున్నావు వచ్చింది, నేను
తీసుకోలేదు.
వీళ్ళ పేరు మీద.
ఎవరిని పోయి అడగాలి? నేను ఎవరిని ఫిర్యాదు చేయలేదు, ఎవరు చెప్పాలి? నా తమ్ముడు ప్రెసిడెంట్ అయినా అడగలే నేను.
సరిపోతే పోయింది, వదిలేసుకున్నాం. మాట చెబుతున్నా, మేము చేసిన దాంట్లో ఇక్కడ ప్రెసిడెంట్ చేసినా సరే, ఇక్కడ వాలంటీర్ చేసినా సరే, మేము అందరం కూడా ప్రభుత్వం చూడొద్దు, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చూడకూడదు, గవర్నమెంట్ ద్వారా అందరికి అందాలి, అందరికీ బతకాలి న్యాయం. కానీ అందరికీ టీడీపీ వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలైనా పింఛన్లు అయినా కానీ అందరికి వచ్చినాయి. ఈ కాలనీలో మొత్తం పెట్టేసి
మేము రోడ్డు మీద అడిగితే ఈ ఊర్లో చూసిస్తున్నారండి, మాకు ఈట్ లేదని ఒకళ్ళు ఇద్దరు అన్నారు.
అబద్ధాలు అవి గిట్టని వాళ్ళకి గిట్టని మాటలండి, అందరు తీసుకున్న ఇల్లే.
అవన్నీ అబద్ధాల మాటలు. ఇంకా అదంతా మాట. ఇప్పుడు తీసుకొని ఇల్లు అంటే లేదండి. ఇప్పుడు మాకైనా 60 ఇల్లు ఉంటాయి, వాలంటీర్కి 50 ఇల్లు ఉన్నాయి. ఆ 50 ఇళ్ళల్లో గుండెల మీద చేసుకొని మాకు జగన్ ఏం చేయలేదు, ఈ వాలంటీర్ మాకు సమయానికి ఏం చెప్పలేదు, మాకు ఏది రాలేదని చెప్పమనండి.
ఏంటిది
లేదంటేనేమో సరే వాళ్ళ ఇష్టం, ఎవరికైనా వేసుకుని ఎవరికైనా వాళ్ళది ఇప్పుడు అంతేగా, అంతేగాని ఏం కాదు.
జగన్ అన్నాను, జగన్ జగన్ మామయ్య అను,
మేము అనుకోండి ఒక్కసారి ప్రభుత్వం వస్తే బాగుంటుంది.
జగన్ మామయ్య.
పేదలు అనేది, పిల్లల చదువు అనేది ఏంటండి. ఇప్పుడు హాస్పిటల్ పోవాలి, ఇప్పుడు మా అమ్మాయి ఉంది హాస్పిటల్ పోవాలి, 50-60 వేలు అయితే 70 వేలు అడిగిన మా అమ్మాయికి ఏదైనా మాట చెబుతున్నారు, లక్ష అడుగుతున్నారు. ఆ డబ్బులు ఎవరు ఇస్తున్నారు? ఇప్పుడు మాట చెబుతున్నాం, గవర్నమెంట్ హాస్పిటల్ పోతున్నాము, ఇప్పుడు రైతు వస్తుంది, ఆరోగ్యశ్రీ వస్తుంది, వాటి మీద ఎంతమంది ప్రజలు బతకలేదు, చిన్నపిల్లలైనా పెద్దలైనా వైద్యరంగం ఎంత చేయలేదు, ఆయన చేయలేదు మేము అంటలా.
25 లక్షలు చేసిండు
మాకు ఫస్ట్ మా లేని వాళ్ళకి దేవుడు, మాకు ఆయన దేవుడే.
ఏమో ఒక్కసారి చివరి అవకాశం చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే అందరికీ మెయిల్ చేసి మీకు ఇంకా డెవలప్ చేస్తాను అనేది ఆయన చివరి మాట.
లేదు
ఇది చివరి ఎలక్షన్ అంటే ఒక్కసారే.
ఆయన పాప ముసలాడు అయిపోయిండులే, ఇంక రాడు. ఒక్కసారి గెలిపిన బతిలు ఆడుకుంటాడు కానీ వేస్ట్, అనవసరం ఆయన తిరగటం, ఎండలకు తిరిగి చచ్చిపోతాడు.
సరే, మొత్తానికైతే మీకు మంచి జరిగింది. సో ఇది ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గంలో దుర్గి గ్రామంలోనే ఉన్నాం మనం.
సార్.
దుర్గి గ్రామంలో ఎస్సీ కాలనీ ఒకసారి చూడండి, మొత్తం అటు రోడ్లు లేవు, రోడ్లు లేవు అనే వాళ్ళు ఒకసారి అటు చూడండి.
కాలువలు బాగున్నాయి, రోడ్లు బాగున్నాయి,
శుభ్రంగా రోడ్లు, కాలువలు, మొత్తం అంతా వాటర్ అనేది మనకు క్లియర్ కనపడుతుంది.
మాకు మంచినీళ్ళు కూడా బాగా వస్తున్నాయి, నీళ్లు బాగా వస్తున్నాయి, ఏది కొరత లేదు.